హాయ్ ఫ్రెండ్స్, నేను చేస్తున్న వీడియోస్ అన్ని మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే ఇక్కడ రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే ఇక్కడ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి.
70వ జాతీయ చలనచిత్ర పురస్కారాలను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. 2022లో దేశవ్యాప్తంగా సుమారు 28 భాషల్లో విడుదలైన 300కు పైగా చిత్రాల నుంచి అందిన నామినేషన్లను 11 మందితో కూడిన జ్యూరీ పరిశీలించి ఈ అవార్డులను వెల్లడించింది. 2022 డిసెంబర్ 31 నాటికి సెన్సార్ అయిన చిత్రాలకు పురస్కారాలు అందించారు. తెలుగు, తమిళం, హిందీ, మలయాళం, కన్నడ, మరాఠీ, బెంగాలీ, ఒడియా వంటి భారతీయ భాషల చిత్రాలు ఈ అవార్డులో విజేతలుగా నిలిచాయి. ఉత్తమ తెలుగు చిత్రంగా కార్తికేయ 2 నిలిచింది. ఉత్తమ కన్నడ చిత్రంగా KGF 2 award దక్కించుకుంది. ఉత్తమ హిందీ చిత్రంగా గుల్ మొహర్ నిలిచింది. జాతీయ అవార్డు విజేతలు ఎవరో చూద్దాం. ఉత్తమ చిత్రం అట్టం, మలయాళం చిత్రం ఇది. ఉత్తమ నటుడు రిషబ్ శెట్టి, కాంతార సినిమాలో హీరోగా ఉన్నారు ఈయన. ఉత్తమ నటి నిత్యా మీనన్. ఉత్తమ విజువల్ ఎఫెక్ట్స్ బ్రహ్మాస్త్ర పార్ట్ 1. ఉత్తమ దర్శకుడు Sooraj Barjatya. Best choreographer Jani master. ఉత్తమ సహాయ నటుడు పవర్ రాజ్ మల్హోత్రా. ఉత్తమ సహాయ నటి నీనా గుప్తా. ఉత్తమ ప్లేబ్యాక్ సింగర్ అరిజిత్ సింగ్. ఉత్తమ ఫీమేల్ ప్లేబ్యాక్ సింగర్ బొంబాయి జయశ్రీ. ఉత్తమ సంగీతం ప్రీతం. ఉత్తమ సంగీతం నేపథ్యంలో ఏఆర్ రెహమాన్. ఉత్తమ సినిమాటోగ్రఫీకి రవి వర్మన్. ఉత్తమ సౌండ్ డిజైన్ ఆనంద్ కృష్ణమూర్తి. ఉత్తమ చైల్డ్ ఆర్టిస్ట్ శ్రీపాద్. ఉత్తమ స్క్రీన్ ప్లే ఆనంద్ ఏకార్షి. ఉత్తమ ఎడిటింగ్ మహేష్ భువనెండ్. ఉత్తమ యాక్షన్ డైరెక్షన్ అన్బరివు. ఉత్తమ మేకప్ సోమనాథ్ కుంద్. ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్ నిక్కీ జోషి. ఉత్తమ మాటల రచయిత అర్పితా ముఖర్జీ, రాహుల్ వి చిటేలా. అదేవిధంగా ఉత్తమ ప్రాంతీయ చిత్రాలు కనుక మనం చూసుకున్నట్టయితే ఉత్తమ ప్రాంతీయ చిత్రం కార్తికేయ 2, ఉత్తమ ప్రాంతీయ చిత్రం కన్నడలో KGF 2, ఉత్తమ ప్రాంతీయ చిత్రం తమిళం నుంచి పొన్నియన్ సెల్వన్ 1, ఉత్తమ ప్రాంతీయ చిత్రం హిందీ నుంచి గుల్మెహర్, ఉత్తమ ప్రాంతీయ చిత్రం మలయాళం నుంచి సౌదీ వెల్లక్క CC 225/2009, ఉత్తమ ప్రాంతీయ చిత్రం బెంగాలీ కబేరి అంతర్ధాన్, ఉత్తమ ప్రాంతీయ చిత్రం మరాఠీ నుంచి వాల్వి, ఉత్తమ ప్రాంతీయ చిత్రం ఒడియా నుంచి దామన్, ఉత్తమ ప్రాంతీయ చిత్రం పంజాబీ నుంచి బాగ్ డిది. జాతీయ ఉత్తమ నాన్ ఫీచర్ సినిమాను కనుక మనం పరిశీలించినట్టయితే ఉత్తమ షార్ట్ ఫిలిం ఉన్యత్, ఇది అస్సామీ భాషకు సంబంధించింది. ఉత్తమ నాన్ ఫీచర్ ఫిలిం అయేనా, హిందీ, ఇది ఉర్దూ భాషకు సంబంధించింది. ఉత్తమ documentary film murmurs of the jungle, ఉత్తమ యానిమేషన్ సినిమా ఏ కోకోనట్ ట్రీ, ఉత్తమ దర్శకుడు మిరియం చాండి మీనా చెరి, ఉత్తమ డెబ్యూ డైరెక్షన్ బస్తీ దినేష్ షెనోయ్, ఉత్తమ మ్యూజిక్ డైరెక్టర్ విశాల్ భరద్వాజ్, ఉత్తమ క్రిటిక్ దీపక్ దూహా, ఉత్తమ బుకాన్ సినిమా రచయితలు అనిరుద్ధ భట్టాచార్జీ, పార్థివ్ దార్, కిషోర్ కుమార్. ఉత్తమ cinematography Siddharth Diwan, Mono No Aware.
మీ కనుక ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మీ అమూల్యమైనటువంటి సలహాలు, సూచనలను కింద కామెంట్ బాక్స్ ఉంటుంది, కామెంట్స్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. Thank you and జై హింద్.